ఒకానొకప్పుడు దట్టమైన అడవులు, విశాలమైన సముద్రాల మధ్య రామేశ్వరం అనే ఒక పవిత్ర ద్వీపం ఉండేది. ఆ ద్వీపంలో రావణుడిని సంహరించిన తరువాత శ్రీరాముడు తన భార్య సీతతో కలిసి విశ్రాంతి తీసుకుంటున్నాడు. రావణుడు ఒక బ్రాహ్మణుడు కాబట్టి అతన్ని చంపడం వల్ల తనకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుందని శ్రీరాముడు చింతించాడు. ఆ పాపాన్ని పోగొట్టుకోవడానికి శివుడిని పూజించాలని నిర్ణయించుకున్నాడు. శివలింగాన్ని తీసుకురావడానికి శ్రీరాముడు తన నమ్మకమైన భక్తుడైన హనుమంతుణ్ణి కైలాసపర్వతానికి పంపాడు. హనుమంతుడు వాయువేగంతో ఆకాశంలోకి ఎగిరివెళ్లాడు. హనుమంతుడు కైలాసానికి చేరుకునేసరికి శివుడు ధ్యానంలో ఉన్నాడు. శివుడిని మేల్కొలపడానికి ఇష్టపడని హనుమంతుడు అక్కడే వేచి ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఇంతలో ముహూర్తం సమీపిస్తుండటంతో సీతాదేవి సముద్రపు ఇసుకతో ఒక శివలింగాన్ని తయారుచేసింది. ఆ లింగాన్ని చూసి శ్రీరాముడు ఎంతో సంతోషించాడు. శ్రీరాముడు, సీతాదేవి ఇద్దరూ కలిసి ఇసుకలింగానికి పూజలు చేశారు. వారి భక్తికి మెచ్చిన శివుడు వారికి ప్రత్యక్షమయ్యాడు. ఇంతలో హనుమంతుడు కైలాసం నుండి ఒక పెద్ద శివలింగాన్ని తీసుకుని తిరిగివచ్చాడు. ఇసుకలింగాన్ని చూసి తన శ్రమ వృధా అయిందని బాధపడ్డాడు. హనుమంతుడి బాధను చూసిన శ్రీరాముడు, హనుమా, నీవు తెచ్చిన లింగాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠిద్దాం. దీనిని విశ్వలింగం అని పిలుద్దాం. భక్తులు ముందుగా దీనిని పూజించి ఆ తరువాత ఇసుకలింగాన్ని పూజిస్తారు అని చెప్పాడు. ఆ రోజు నుండి రామేశ్వరంలో రెండు శివలింగాలు పూజలందుకుంటున్నాయి. ఒకటి సీతాదేవి తయారుచేసిన రామలింగం, మరొకటి హనుమంతుడు తెచ్చిన విశ్వలింగం. రామేశ్వరం ఆలయం కాలక్రమేణా ఎంతో అభివృద్ధి చెందింది. పాండ్యులు, చోళులు, విజయనగర రాజులు వంటి ఎందరో రాజులు ఈ ఆలయానికి ఎన్నో దానాలు చేశారు. ఈ ఆలయంలోని మూడవ ప్రాకారం ప్రపంచంలోనే అతి పొడవైనది. దీనిని 12వ శతాబ్దంలో శ్రీలంకరాజు పరాక్రమబాహు నిర్మించాడు. ఆలయంలో 22 పవిత్ర తీర్థాలు ఉన్నాయి. ఈ తీర్థాలలో స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. రామేశ్వరం ఆలయం హిందువులకు ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. జీవితంలో ఒక్కసారైనా ఈ ఆలయాన్ని సందర్శించాలని ప్రతి హిందువు కోరుకుంటాడు. ఈ ఆలయం కేవలం ఒక ప్రార్థనాస్థలం మాత్రమే కాదు, ఇది ఒక చారిత్రక కట్టడం కూడా. దీని వాస్తుశిల్పం ఎంతో అద్భుతంగా ఉంటుంది. రామేశ్వరం ఆలయం యొక్క గోపురాలు ఆకాశాన్ని తాకుతున్నట్లుగా ఉంటాయి. వాటిపై ఉన్న దేవతామూర్తుల విగ్రహాలు ఎంతో అందంగా ఉంటాయి. ఆలయం లోపల ఎన్నో మండపాలు, స్తంభాలు ఉన్నాయి. ప్రతి స్తంభంపై అందమైన శిల్పాలు చెక్కబడి ఉంటాయి. రామేశ్వరం ఆలయం యొక్క చరిత్ర, సంస్కృతి ఎంతో గొప్పవి. ఇది మన దేశ వారసత్వ సంపదకు ఒక ప్రతీక. ఈ ఆలయాన్ని సందర్శించడం ఒక మరపురాని అనుభూతి. ఇక్కడి ప్రశాంత వాతావరణం మనసుకు ఎంతో శాంతినిస్తుంది.
రామేశ్వరం ఆలయం యొక్క మహిమలు అనంతం. ఇది భక్తి, విశ్వాసం, శాంతికి నిలయం. రామేశ్వరం కథ తరతరాలుగా ప్రజలకు స్ఫూర్తినిస్తూనే ఉంటుంది. ఇది ధర్మానికి, భక్తికి, త్యాగానికి ప్రతీక.